అండోయ్ బాగున్నారా? ఈ రోజైతే tasty tasty capsicum paneer curry అయితే చేసేస్తున్నానండోయ్ మా గోదావరి స్టైల్లోని. ఓసారి బాండీ పెట్టేసి కూసేపు నూనె వేసుకుని వేడైపోయిన తర్వాత మనకు ముందుగా కట్ చేసి పెట్టుకుని పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకుని ఏం చేసుకోండి. అలాగా ముందే వేసిన వెంటనే కలిపేయకూడదండి, ముక్కలు అయిపోద్ది. కూసేపు అయిన తర్వాత మనం వేగిన బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట, అప్పుడు తీసేసుకోండి. తర్వాత దాంట్లోనే మనం ఉల్లిపాయలు, జీడిపప్పు ఇవన్నీ వేసి వేయించేసుకుని అల్లం వెల్లుల్లిపాయలు వేసుకుని 2 లవంగాలు వేసుకుని పేస్ట్ చేసేయండి. కొంచెం బాండి పెట్టి దాంట్లో నూనె వేసి నూనె కాగిన తర్వాత మనం తయారు చేసుకున్న పేస్ట్ అనేది వేసేసి 2 పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి నూనె పైకి తేరుకునే వరకు వేయించేసేయండి బాగానే. అంటే జీడిపప్పు ఉల్లిపాయలు పేస్ట్ కదండి, నేను టమాటా అనేది కలపలేదండి. టమాటా వేసుకుంటే అదో రకమైన టేస్ట్ అండి. టమాటా బదులు నేను వేరేగా ఇటు సైడ్ చేసే పద్ధతి చెప్తున్నానండి. పచ్చిమిరపకాయలు అయిపోయిన తర్వాత మనకు తగినంత పసుపు వేసేసుకోవాలండి. పసుపు కూరకేవో చిటికెడు చిన్న చిన్న చెంచా వేసేసుకుంటాం కదండి, అలాగా. దాని తర్వాత తగినంత 2 చెంచాలు ఉప్పు వేసేసానండి. నేను 200 గ్రాముల పన్నీర్ అయితే తీసుకున్నానండి. ఒక క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి. అంత తక్కువే కదండి కూర, అందుకే గ్రేవీ కొద్ది తక్కువే చేసాను. మీకు ఎక్కువ కావాల్సినప్పుడు మనం గ్రేవీ అనేది ఎక్కువ చేసుకోవాలన్నమాట. జీడిపప్పు, అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, లవంగాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈ లవంగాలు ఎక్కువ వేసుకున్న వేడి కాబట్టి నేను రెండే వేసాను ఫ్లేవర్ కోసం అని. అందు గురించి ఒక క్యాప్సికమ్ కట్ చేసేసి ముక్కలు వేసేసి వేయించేసేసుకోండి. అలాగా అది అయిపోయిన తర్వాత కూరకు తగినంత కారం, ఒక స్పూన్ కారం అయితే వేసాను. ఎందుకంటే 2 పచ్చిమిరపకాయలు వేసాను కదా, మండిపోద్ది. తర్వాత దాంట్లోనే గరం మసాలా కూడా వేసేసుకోండి. వేసేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఇదంతాని సిమ్లో పెట్టుకుని చేసుకోవాలన్నమాట. ఎందుకంటే జీడిపప్పు పేస్ట్ వేసాం కదా, జీడిపప్పు పేస్ట్ ఎప్పుడు మాడిపోతానా, ఎప్పుడు అడిగంటేస్తానా అని చూస్తా ఉంటది. కాబట్టి మనం దగ్గరుండి చేసుకోలేదనుకోండి, బాండి కాలా బాండి అయిపోతుంది అనమాట. జీడిపప్పు అడుగంటేస్తుంది. అలా అడుగంటుకోకుండా మనం చూసుకుంటా ఉండాలి. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి ఇదంతా. నిమ్మలంగా చేసుకుంటే కూరలో బయట కొనుక్కో అక్కర్లేదండి బాబా, మనమే చేసుకోవచ్చు. బోల్ రేటు paneer curry అంటే రెండే రెండు ముక్కలు ఇస్తారు బయట, 250 350 తీసుకుంటారు. ఒకళ్ళ ముక్కలకు కూడా రాదు బాబా కూర. మనం చేసేసుకున్నాం అనుకోండి సరిపోద్ది. కూసింత పంచదార, ఏటిది చింతపండు అండి, సారీ అండి పంచదార అన్నాను కాదండి, చింతపండు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగాని. మనం టమాటా వేసుకుంటే టమాటా వేసుకోండి, లేదా నేను చింతపండు వేసుకున్నాను. ఇటు సైడు ఇలా చేసుకుంటామన్నమాట ఒక రకంగానే, అలా చూపించేస్తున్నాను అనమాట.
తర్వాత వేయించి పెట్టుకున్న మనం పన్నీర్ ముక్కలు అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు కొంచెం మగ్గనివ్వాలి. అలాగా మగ్గనిచ్చేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు అనేది పోసేసుకోవాలి. నేను ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న జార్లోని నీళ్ళు ఉంటే కనుక ఆ పేస్ట్ అంటుకుపోద్ది కదా, మిక్సీ జార్కి ఎందుకు పేస్ట్ చేసేయడం అని చెప్పేసి దాంట్లోనే నీళ్ళు పోసేసి దీంట్లో వేసేసాను కూరలోని. కొత్తిమీర కరివేపాకు వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు ఇటు అటు కలిపేసి మూత అనేది పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండోయ్, మంట మాత్రం హైలో పెట్టుకున్నారనుకో ఎంత చేసుకున్న శ్రమ అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుందండి బాబా. చక్కగానే సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న 5 నిమిషాలు తీసి చూడండి, పైకి నూనె అయితే తేలిపోయింది. ఇప్పుడు ఈ టైంలోని ఒక స్పూను ఏటది మేగడ ఒక స్పూను వేసుకోవాలండి. అదిగో స్పూన్ ఇంట్లో ఉన్న మేగడ వేసుకుంటున్నానండి. అదే క్రీమ్ అంటారు కదండి, వెరైటీ కానీ ఫ్యాషన్ కానీ క్రీము మేగడ అంటాం తెలుగులోని. నేను మేగడ అనే అంటానులేండి. మేగడ వేసేసుకుని అటు ఇటు ఇటు అటు తిప్పేసి ఒకసారి తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే నూనె అనేది పైకి తేరిపోద్ది అనమాట. ఆ పచ్చివాసన పోవాలి మేగడ. మూత పెట్టేసుకోండి, సిమ్లో పెట్టేసుకుని తర్వాత తీసి చూడండి 5 నిమిషాల తర్వాత. చూసారా, tasty tasty paneer capsicum curry అయితే రెడీ అయిపోయిందండి. ఓయ్, ఇంకా తినడమే ఆలస్యం. వేడి వేడి అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి సూపర్ అంటే సూపర్. ఒకసారి ట్రై చేయండి.